Hello everyone, welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో రెసిపీస్ ఏం చూపించట్లేదండి. టైటిల్ చూసే ఉంటారు కదా, అమ్మ కోసం ప్రేమగా. ఎప్పుడూ అమ్మ చేసి పెడితే తినడం, అమ్మ ఏం తెస్తుంది అని చూడటమే కాదండి, ఇలా అప్పుడప్పుడు మనం కూడా ప్రేమగా చేసి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనకు ఏ కష్టం వచ్చినా ముందు ఉండేది అమ్మ. అమ్మ తర్వాతే ఇంకెవరైనా. అలాంటి అమ్మ కోసం మనం ఏం చేసినా అమ్మ రుణం తీర్చుకోలేము కదా. మనకి రోజుకి 24 అవర్స్, ఆ 24 అవర్స్లో ఒక్క 5 మినిట్స్ అమ్మతో స్పెండ్ చేయండి. అదేనండి, ఇప్పుడు మనకు మార్నింగ్ లేచిన దగ్గర నుండి పడుకునే వరకు ఫోన్ చేతిలోనే ఉంటుంది కదా. ఒక్క ఫోన్ కాల్ చేసి యోగక్షేమాలు తెలుసుకోండి, ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడండి. వీలైనప్పుడు అమ్మ దగ్గరకు వెళ్తూ ఉండండి. అలా వెళ్ళేటప్పుడు ఇలా హెల్తీగా ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరేమంటారు? కామెంట్ చేయండి. నేనైతే అమ్మ కోసం సున్నుండలు ప్రిపేర్ చేసి తీసుకెళ్తున్నాను. ఈ సున్నుండలు ఎలా తయారు చేయాలో వీడియో అయితే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you so much for watching my video.